వీడియోను స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఇలాంటి వీడియోస్ చేయడానికి చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మా టీంని సపోర్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది.
మన బిజీ జీవితంలో బ్రేక్ఫాస్ట్ మెనూ ఏంటని అడిగితే ఠక్కునేం చెప్తాం? బ్రెడ్, జామ్, ఇంకా పీనట్ బటర్. ఈ పీనట్ బటర్ ఇప్పుడు కేవలం మన ఇళ్లల్లోనే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద మార్కెట్. ఇప్పుడు ఇదే మార్కెట్లో దూసుకుపోతున్న ఒక Indian company mother nutri foods తన ఐపీఓతో మార్కెట్లోకి వస్తుంది. అసలు ఈ కంపెనీ వ్యాపారమేంటి, దాని బలాలు బలహీనతలేంటి, అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఐపీఓలో మనం పెట్టుబడి పెట్టొచ్చా వద్దా, వీటన్నిటినీ ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. అవును కదా, మనలో చాలా మందికి ఇది రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్. పొద్దున్నే ఆ హడావిడిలో ఫాస్ట్గా హెల్తీగా ఏదైనా తినాలంటే పీనట్ బటర్ ఒక గ్రేట్ ఆప్షన్. ఇప్పుడిది మన లైఫ్లో చాలా కామన్ ఫుడ్ ఐటెం అయిపోయింది. అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయమేంటో తెలుసా? ఈ పీనట్ బటర్ మార్కెట్ ఇండియాలో చాలా వేగంగా పెరుగుతోంది. అంతేకాదు, యూకే, దుబాయ్, కెనడా, Japan లాంటి దేశాల్లో కూడా దీనికి మామూలు డిమాండ్ లేదు. ఇప్పుడు ఈ గ్లోబల్ డిమాండ్ను క్యాష్ చేసుకోవడానికే mother nutri foods పబ్లిక్ మార్కెట్లోకి అడుగుపెడుతోంది. సరే, ఈరోజు అనాలిసిస్లో మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ కంపెనీ ఇంకా ఐపీఓ డీటెయిల్స్, తర్వాత కంపెనీకున్న ప్లస్ పాయింట్స్, ఆ తర్వాత మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన రిస్క్ ఫ్యాక్టర్స్, Financials ఎలా ఉన్నాయో చూసి ఫైనల్గా అప్లై చెయ్యాలా వద్దా అనేది డిసైడ్ చేద్దాం. ఓకే, ముందుగా సెక్షన్ వన్, కంపెనీ ఇంకా ఐపీఓ డీటెయిల్స్ చూద్దాం. సో ఈ mother nutri foods లిమిటెడ్ రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయిన ఒక కంపెనీ. వీళ్ళ మెయిన్ బిజినెస్ పీనట్ బటర్ తయారు చేయడం. అయితే వీళ్ళది బీటూబీ మోడల్. బీటూబీ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే వీళ్ళు డైరెక్ట్గా మనలాంటి కస్టమర్స్కి అమ్మరు, వేరే పెద్ద పెద్ద బ్రాండ్స్కి, సూపర్ మార్కెట్స్కి, రీటైలర్స్కి సప్లై చేస్తారు. వీళ్ళ దగ్గర పదికి పైగా ఫ్లేవర్స్, పన్నెండు రకాల వేరియంట్స్ ఉన్నాయి. వావ్! వీళ్లకి స్ప్రెడ్ అండ్ ఈట్ అని సొంత బ్రాండ్ ఉన్నా కూడా మేజర్ రెవెన్యూ అంతా వేరే బ్రాండ్స్ కోసం ప్రైవేట్ లేబులింగ్ చేయడం వల్లే వస్తుంది. అంటే వేరే బ్రాండ్ పేరుతో వీళ్లు తయారు చేసిస్తారన్నమాట. అంతేకాదు, యూకే, కెనడా, Japan లాంటి చాలా దేశాలకి ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. ఇక వీళ్ల ఫ్యాక్టరీ గుజరాత్లోని భావ్నగర్లో ఉంది. పీనట్స్ ఎక్కువగా దొరికే ఏరియా అది. సో ఇది వాళ్ళకి చాలా పెద్ద ప్లస్ పాయింట్. ఇప్పుడు ఐపీఓ డీటెయిల్స్ చూద్దాం. ఓపెనింగ్ డేట్ నవంబర్ ఇరవై ఆరు, క్లోజింగ్ ఇరవై ఎనిమిది. ప్రైస్ బ్యాండ్ వచ్చి నూట పదకొండు నుంచి నూట పదిహేడు రూపాయలు. లాట్ సైజ్ పన్నెండు వందల షేర్లు, అంటే మినిమం ఇన్వెస్ట్మెంట్ దాదాపు లక్ష నలభై వేల వరకు అవుతుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఇదొక sme ipo. అంటే ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ఎక్కువ ఉంటుంది. లిస్టింగ్ తర్వాత వాలటైలిటీ అంటే ప్రైస్లో హెచ్చుతగ్గులు కూడా చాలా ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. సరే, ఇక సెక్షన్ టూ, ఈ కంపెనీకి ఉన్న మెయిన్ strengths ఏంటో చూద్దాం.
వీళ్లకున్న బలాలు చూస్తే, ఫస్ట్ది వైడ్ ప్రోడక్ట్ రేంజ్. చాలా రకాల ఫ్లేవర్స్, వేరియంట్స్ ఉండటం వల్ల డిఫరెంట్ కస్టమర్ల టేస్ట్స్కి తగ్గట్టుగా ప్రోడక్ట్స్ ఇవ్వగలుగుతున్నారు. సెకండ్, వాళ్ల మోడర్న్ ప్లాంట్. పీనట్ సప్లయర్స్కి దగ్గరగా ఉండటం వల్ల రా మెటీరియల్ కొనే ఖర్చు బాగా తగ్గుతుంది. ఇక మూడోది వీళ్ల స్ట్రాంగ్ ఎక్స్పోర్ట్ ఫోకస్. ఇంటర్నేషనల్ సూపర్మార్కెట్స్తో, రీటైలర్స్తో చాలా కాలంగా మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. ఇక క్వాలిటీ విషయంలో అయితే వీళ్లు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. దానికి సాక్ష్యమే ఈ సర్టిఫికేషన్స్. ఐఎస్ఓ, బీఆర్సీజీఎస్, హలాల్, కోషర్ ఇలా చాలా ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్స్ ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఫారిన్ క్లయింట్స్కి వీళ్ల ప్రోడక్ట్స్ మీద, ఫుడ్ సేఫ్టీ మీద ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఓకే, పాజిటివ్స్ చూసాం కదా. ఇప్పుడు కాయిన్కి మరోవైపు, అంటే ముఖ్యమైన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ సెక్షన్. అన్నిటికన్నా మొదటి, ఇంకా చెప్పాలంటే అతి పెద్ద రిస్క్, వీళ్ల ఆపరేషన్స్ అన్నీ గుజరాత్లోని భావ్నగర్లో ఉన్న ఒకే ఒక్క ఫ్యాక్టరీ నుండి జరుగుతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, ఆ ఒక్క ఫ్యాక్టరీలో ఏదైనా టెక్నికల్ ఇష్యూ వచ్చినా, లేదా ఏదైనా న్యాచురల్ డిజాస్టర్ జరిగినా, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా పరిస్థితి ఏంటి? ప్రొడక్షన్ మొత్తం కంప్లీట్గా ఆగిపోతుంది. ఇది చాలా పెద్ద రిస్క్. ఇప్పుడు ఈ చార్ట్ చూడండి. ఇది మరో పెద్ద రిస్క్ని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో కంపెనీకి వచ్చిన మొత్తం రెవెన్యూలో ఆల్మోస్ట్ తొంభై రెండు శాతం కేవలం ఒక పది మంది కస్టమర్లుండే వచ్చింది. అంటే వీళ్లలో ఒక్క పెద్ద కస్టమర్ సారీ, మాకు ఆర్డర్స్ వద్దు అన్నా కంపెనీ రెవెన్యూ మీద చాలా పెద్ద దెబ్బ పడుతుంది. ఇక Financials వైపు చూస్తే, ఎఫ్వై ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆపరేటింగ్ యాక్టివిటీస్ నుండి క్యాష్ ఫ్లో నెగటివ్లో ఉంది, మైనస్ ఆరు పాయింట్ ఎనిమిది రెండు కోట్లు. అంటే ఏంటి? కంపెనీ ప్రాఫిట్స్ చూపిస్తున్నా వాళ్ల చేతిలోకి క్యాష్ రావడం లేదు. ఇది లిక్విడిటీకి సంబంధించి ఒక రిస్క్ సిగ్నల్. ఇవి మాత్రమే కాదు, ఇంకా కొన్ని risks ఉన్నాయి. రా మెటీరియల్స్ కోసం ఒక్క సప్లయర్ మీదే ఎక్కువగా డిపెండ్ అవ్వడం, పీనట్స్ ధరలు వాతావరణాన్ని బట్టి మారిపోతుండటం, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ముప్పై కోట్లకు పైగా అప్పు ఉండటం, ఇంకా కంపెనీ పెట్టింది రెండు వేల ఇరవై రెండులోనే కాబట్టి లాంగ్ టర్మ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో చెప్పడం కష్టం. ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాలి. Okay, next section, company financial performance ఎలా ఉందో నంబర్స్లో చూద్దాం. ఈ బార్ చార్ట్లో గత మూడు ఫైనాన్షియల్ ఇయర్స్లో రెవెన్యూ గ్రోత్ చూడొచ్చు. రెవెన్యూ చాలా స్టడీగా పెరుగుతూ వచ్చింది. ఎఫ్వై ట్వంటీ త్రీలో డెబ్బై ఆరు కోట్ల నుండి ఎఫ్వై ట్వంటీ ఫైవ్కి తొంభై కోట్లకు చేరింది. ఇది ఖచ్చితంగా ఒక మంచి గ్రోత్ ట్రెండ్. ఆ ఇక్కడే ఉంది అసలు విషయం. రెవెన్యూ స్టడీగా పెరిగితే ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అంటే పీఏటీ మాత్రం ఒక రేంజ్లో పెరిగింది. ఎఫ్వై ట్వంటీ త్రీలో జస్ట్ కోటి పదమూడు లక్షల లాభం ఎఫ్వై ట్వంటీ ఫైవ్కొచ్చేసరికి ఆరున్నర కోట్లకు దగ్గరగా వెళ్ళిపోయింది. వావ్! అంటే కంపెనీ మార్జిన్స్ చాలా స్ట్రాంగ్గా ఇంప్రూవ్ అవుతున్నాయన్నమాట.
ఇక రిటర్న్ ఆన్ ఈక్విటీ అంటే ఆర్ఓఈ ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో దాదాపు సిక్స్టీ శాతం ఉంది. ఇది ఎక్సలెంట్ నంబర్ అని చెప్పాలి. సింపుల్గా చెప్పాలంటే, కంపెనీ తన దగ్గరున్న డబ్బుతో చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తూ షేర్ హోల్డర్స్కి మంచి రిటర్న్స్ జనరేట్ చేస్తోందని అర్థం. రెవెన్యూ బ్రేక్డౌన్ చూస్తే దగ్గర దగ్గర sixty nine percent revenue peanut butter నుండే వస్తోంది. మరో ముప్పై శాతం రోస్టెడ్ పీనట్స్ నుండి. అంటే మెయిన్గా సింగిల్ ప్రోడక్ట్ కేటగిరీ మీదే డిపెండెన్సీ ఎక్కువగా ఉంది. ఇక ఏరియా వైజ్గా చూస్తే ఇండియాలో యాభై ఎనిమిది కోట్లు, ఎక్స్పోర్ట్స్ నుండి ముప్పై ఒక్క కోట్లు. సో ఎక్స్పోర్ట్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇక ఫైనల్గా valuation. ఎస్టిమేటెడ్ పీఈ రేషియో ఇరవై రెండు నుండి ఇరవై ఏడు మధ్యలో ఉంది. మార్జిన్స్ బాగా పెరుగుతున్నా ఈ వాల్యుయేషన్ కొంచెం ఎక్కువే అని చెప్పాలి. సో సింపుల్గా చెప్పాలంటే ఇది high risk, high valuation I P O. Okay, అన్ని విషయాలు చూశాం కదా. ఇప్పుడు మనందరి మనసులో ఉన్న అసలైన ప్రశ్న, సెక్షన్ ఫైవ్, ఈ ఐపీఓకి అప్లై చెయ్యాలా వద్దా? ఈ నిర్ణయం తీసుకోవటానికి ఈ కంపారిజన్ చూద్దాం. ఎవరు అప్లై చెయ్యొచ్చు అంటే, హై రిస్క్ తీసుకోగలను అనుకునే ఇన్వెస్టర్స్, కంపెనీ ఎక్స్పోర్ట్ గ్రోత్ స్టోరీని నమ్మేవాళ్లు, ఇంకా లిస్టింగ్ గెయిన్స్ కోసమే కాదు, షార్ట్ టు మీడియం టర్మ్ కోసం ఇన్వెస్ట్ చేయాలనుకునేవాళ్లు దీన్ని కన్సిడర్ చేయొచ్చు. ఇక ఎవరు అవాయిడ్ చెయ్యాలంటే, లో రిస్క్ ఇన్వెస్టర్స్, అప్పులు ఎక్కువగా ఉన్న కంపెనీలు నచ్చనివాళ్లు, సింగిల్ ఫ్యాక్టరీ, కస్టమర్ కాన్సంట్రేషన్ లాంటి రిస్కులు వద్దనుకునేవాళ్లు, ఇంకా ఇంత ఎక్కువ వాల్యుయేషన్కి దూరంగా ఉండాలనుకునేవాళ్లు దీన్ని అవాయిడ్ చేయడమే better. So high risk, high growth potential ఉన్న ఈ పీనట్ బటర్ స్టోరీలో పాలు పంచుకుంటారా లేదా? ఈ నిర్ణయం పూర్తిగా మీ వ్యక్తిగత రిస్క్ టాలరెన్స్ ఇంకా ఇన్వెస్ట్మెంట్ గోల్స్ మీద ఆధారపడి ఉంటుంది. బాగా ఆలోచించి డిసిషన్ తీసుకోండి.
వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మరియు ఇలాంటి ఐపీఓ రివ్యూ వీడియోస్ తెలుగులో పొందాలంటే స్వప్న సోను వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.